సిల్వర్ స్క్రీన్పై ఆమె ఓ సంచలనం. అత్తింటి వేధింపులు తట్టుకోలేక ఇంటి నుంచి పారిపోయి చెన్నై చేరుకున్న ఓ సాధారణ అమ్మాయి ఒక్కో విషయాన్ని నేర్చుకుంటూ ఇండస్ట్రీలో ఉన్నత స్థాయికి ఎదిగింది. నటిగా, డాన్సర్గా సినీరంగంలో తనదైన ముద్ర వేసింది. ఇప్పటికీ Telugu Cinema పరిశ్రమలో చెరగని రూపం Silk Smitha. సినీరంగంలో చెరగని అందమైన రూపం, మత్కెక్కించే కళ్ళు, చూడచక్కని సౌందర్యంతో అప్పట్లో కుర్రాళ్ల హృదయాలను ఆకర్షించింది. అప్పట్లో ఇండస్ట్రీలో ఆమె ఓ సంచలనం. Silk Smitha ఉంటే చాలు సినిమా Blockbuster హిట్టు అనే రేంజ్లో ఆమె స్టార్డమ్ సంపాదించుకుంది. సినిమాల్లో Special Songs మాత్రమే కాదు, అప్పట్లో కుర్రాళ్ల మనసులు గెలిచిన లేడీ సూపర్ స్టార్. ఒక్కో పాటకు అగ్ర హీరోలకు మించిన పారితోషికం తీసుకున్న ఏకైన heroine Silk Smitha. Special song ఉందంటే చాలా నిర్మాతలు కలెక్షన్స్ విషయానికి ఊపిరి పీల్చుకునేవాళ్లు. Silk Smitha డేట్స్ కోసం స్టార్స్, పెద్ద పెద్ద దర్శక నిర్మాతలు సైతం ఎదురుచూసేవాళ్లు. 1.5 దశాబ్దంకు పైగా అందం, అభినయంతో వెండితెరపై ఓ వెలుగు వెలిగి ప్రేక్షకులను ఉర్రూతలూగించిన Silk Smitha అర్ధాంతరంగా తనువు చాలించారు. ఒకప్పుడు ఆమె అగ్రతార. 1984లో ఒక సినిమా షూటింగ్ సెట్లో Silk Smitha యాపిల్ తింటుండగా షాట్ రెడీ అని చెప్పి ఆమెను పిలిచారట. దీంతో యాపిల్ అక్కడే వదిలి షూట్ కోసం వెళ్లిపోయారట. ఆ సగం తిన్న యాపిల్ను ఆమె మేకప్ మన్ అక్కడికక్కడే వేలం వేస్తే సెట్లో ఉన్నవాళ్లు పోటీ పడ్డారట. 1984లో ఒక సినిమా షూటింగ్ సెట్లో Silk Smitha యాపిల్ తింటుండగా షాట్ రెడీ అని చెప్పి ఆమెను పిలిచారట. దీంతో యాపిల్ అక్కడే వదిలి షూట్ కోసం వెళ్లిపోయారట. ఆ సగం తిన్న యాపిల్ను ఆమె మేకప్ మన్ అక్కడికక్కడే వేలం వేస్తే సెట్లో ఉన్నవాళ్లు పోటీ పడ్డారట.